హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ kakinada. ఈరోజు టాపిక్ ఏంటంటే ఐస్ యాపిల్ తినటం వల్ల కళ్ళకి ఎంత ఆరోగ్యమో చూద్దాం. ఐస్ యాపిల్ అంటే తాటికాయ లేకపోతే తాటి ముంజులు అంటాం. అవి సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి మనకి. సో ఇది ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన ఫుడ్ ఐటమ్ అది. సో అది vitamin C and vitamin A రెండు రిచ్గా ఉంటాయి. సో అది కంటికి, కళ్ళల్లో కొన్ని ఓల్డ్ ఏజ్ అంటే వృద్ధాప్య ఛాయల్లో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అవి ఈ ఐస్ యాపిల్ తినటం వల్ల, అంటే ఈ తాటి ముంజులు ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుందంటే క్యాట్రాక్ట్స్ కొంతమందికి ఎర్లీగా వస్తుంటాయి, అలాంటివి కొంచెం ఆలస్యంగా వస్తుంటుంది ఇది తినటం వల్ల. అలాగే రెటినాలో కొన్ని సమస్యలు వచ్చేది అవి కూడా పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. సో అంత ఉపయోగం అనేది ఈ ఐస్ యాపిల్ తినటం వల్ల మనకి కలుగుతుంది. అలాగే కంటికి మాత్రమే కాకుండా జనరల్ హెల్త్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్, కొంతమందికి ఏం తిన్నా పడకపోవడం ఇలాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. డైజెస్టివ్ సిస్టమ్ సరిగా లేని వాళ్ళు అది తీసుకుంటే చాలా చక్కగా రిపేర్ అవుతుందట. అలాగే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. దీంతోపాటు ప్రెగ్నెంట్ లేడీ లేడీస్ తింటే కూడా చాలా మంచిదట. నిద్రలేమితో బాధపడే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవడం చాలా అంటే చాలా అవసరం. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా చక్కగా తినొచ్చు, ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్స్ అది చాలా తక్కువగా ఉంటుంది, బ్యాలెన్స్ చేస్తుంది. బీపీ బీపీ కూడా దాని అది తినే తినే వాళ్ళకి చక్కగా బ్యాలెన్స్డ్గా కంట్రోల్డ్గా ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సింది. ఇది చాలా ఆరోగ్యకరమైంది. ప్రతి ఒక్కరికి సీజనల్ ఫ్రూట్స్ కానీ మనకి ఏదైతే దొరుకుతున్నాయో అవన్నీ తీసుకోవటం చాలా ఆరోగ్యకరం. సో ఇది అందరూ పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.